అందరికీ నమస్కారం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జన్మించారు. ఆయన జన్మదిన సందర్భంగా ఆయన యొక్క జీవిత చరిత్రను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ప్రకాశం పంతులుగా ప్రసిద్ధి చెందిన టంగుటూరి ప్రకాశం ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఇరవై మే పంతొమ్మిది వందల యాభై ఏడు ఈయన కాలం. ఒక భారతీయ న్యాయ నిపుణుడు, రాజకీయ నాయకుడు, సంఘ సంస్కర్త మరియు వలసవాద వ్యతిరేక జాతీయవాది. మద్రాసు ప్రెసిడెన్సీకి ప్రధానమంత్రిగా పనిచేశారు. ప్రకాశం తదనంతరం భాషాపరంగా మద్రాసు రాష్ట్ర విభజన ద్వారా ఏర్పడిన పూర్వ ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. ప్రకాశం ఆంధ్ర కేసరి అని పిలువబడింది. ప్రకాశం పంతులు గారి ప్రారంభ జీవితం. టంగుటూరి ప్రకాశం మద్రాసు ప్రెసిడెన్సీ, ప్రస్తుతం ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు నుండి ఇరవై కిలోమీటర్లు వినోదరాయనపాలెం గ్రామంలో సుబ్బమ్మ మరియు గోపాలకృష్ణయ్యలకు చెందిన తెలుగు మాట్లాడే ఆరు వేల నియోగి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. అతను పదకొండు సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు అతని తండ్రి మరణించాడు మరియు అతని తల్లి ఒంగోలులో ఒక వసతి గృహాన్ని నిర్వహించవలసి వచ్చింది. ఆ సమయంలో ఈ వృత్తిని చిన్నచూపు చూసేవారు. పాఠశాలలో తన ఉపాధ్యాయుడు ఈ హనుమంతరావు రాజమహేంద్రవరానికి మారినప్పుడు అక్కడ విద్యాభ్యాసానికి మంచి అవకాశాలు ఉన్నందున ప్రకాశంని తన వెంట తీసుకువెళ్ళాడు. పద్దెనిమిది వందల తొంభైలో తన గురువుతో కలిసి చిలకమర్తి లక్ష్మీ నరసింహం రూపొందించిన గయోపాఖ్యానం చిత్రంలో నటించాడు. అతను చిన్నతనం నుండి న్యాయవాది కావాలనే ఆసక్తిని కలిగి ఉన్నాడు. కానీ ప్రకాశం తన మెట్రికులేషన్ పరీక్షలో విఫలమయ్యాడు. అయినప్పటికీ అతను మద్రాసు వెళ్ళి రెండవ తరగతి ప్లీడర్ అయ్యాడు. రాజమహేంద్రవరానికి తిరిగి వచ్చి చివరికి న్యాయవాదిగా ఎదిగారు. తన ముప్పై ఒకటవ ఏట పంతొమ్మిది వందల నాలుగులో రాజమహేంద్రవరం మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు.
ప్రకాశం గారి పిలుపు మరియు స్వాతంత్ర్య పోరాటం. సైమన్ కమిషన్ భారతదేశాన్ని సందర్శించినప్పుడు ప్రజలు సైమన్ గో బ్యాక్ అనే నినాదంతో దానిని బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు. ఈ బహిష్కరణకు అనేక కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఏమిటంటే కమిషన్ ర్యాంకులో ఒక్క భారతీయుడు కూడా లేకపోవడం. కమిషన్కు ఎక్కడికి వెళ్ళినా నల్ల జెండాలు ప్రదర్శించి స్వాగతం పలికారు. కమిషన్ ఫిబ్రవరి మూడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన మద్రాసును సందర్శించినప్పుడు Prakasam Pantulu go back Simon commission అనే నినాదాన్ని ఇచ్చారు. ప్రకాశం నేతృత్వంలోని ప్రదర్శనకారులను ఆంగ్ల సైనికులు హెచ్చరించారు. వారు ఒక్క అంగుళం ముందుకు కదిలితే కాల్చివేస్తామని బెదిరించారు. ప్రకాశం పంతులు ఛాతీ పట్టుకొని ముందుకు వచ్చాడు. దీంతో బ్రిటిష్ సైనికులు మూగబోయారు. ఈ శ్రేష్టమైన ధైర్యం ఆయనకు ఆంధ్ర కేసరి బిరుదును తెచ్చిపెట్టింది. ఈ సంఘటన తరువాత అతను ఆంధ్ర కేసరి అంటే ఆంధ్ర సింహం అని గౌరవంగా పిలువబడ్డాడు. పంతొమ్మిది వందల ముప్పైలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరూ రాజీనామా చేయాలని కోరినప్పుడు అతను అలా చేశాడు. కానీ దాని ప్రత్యామ్నాయ కార్యక్రమం గురించి నమ్మకం లేక ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాడు. అతను మదన్ మోహన్ మాలవ్య నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీలో చేరాడు. కానీ దానికి కూడా రాజీనామా చేశాడు. మరియు మహాత్మా గాంధీ మరియు కాంగ్రెస్ పార్టీ దండి మార్చితో ఉప్పు పన్ను చట్టాన్ని ఉల్లంఘించిన తర్వాత ఇతరులను అలా చేయడానికి ఒప్పించాడు. ప్రకాశం శాసనసభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మద్రాసులో పన్ను చట్టాన్ని ఉల్లంఘించడంలో ముందున్నారు. ఇంతలో ప్రభుత్వం డిమాండ్ చేసిన అధిక డిపాజిట్ కారణంగా స్వరాజ్య ప్రచురణను నిలిపివేయాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నాటి గాంధీ ఇర్విన్ ఒప్పందం తర్వాత ఇది పునరుద్ధరించబడింది. అయితే నగదు ప్రవాహ సమస్యల కారణంగా దీనిని మళ్ళీ నిలిపివేయవలసి వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మళ్ళీ పునఃప్రారంభించేందుకు విఫల ప్రయత్నాలు జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ ఎన్నికలలో పోటీ చేసి మద్రాసు ప్రావిన్సులో మెజారిటీ సాధించింది. ప్రకాశం ప్రధానమంత్రి పదవికి పోటీలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కోరిక మేరకు క్రియాశీల రాజకీయాలలోకి తిరిగి వచ్చిన రాజాజీకి దారితీసింది. ప్రకాశం రెవెన్యూ మంత్రి అయ్యాడు. బ్రిటిష్ ప్రభుత్వం అనుసరించిన జమీందారీ వ్యవస్థ కారణంగా వ్యవసాయంలో జరిగిన నిర్మాణాత్మక వక్రీకరణలను పరిశీలించిన జమీందారీ విచారణ కమిటీని స్థాపించడం మరియు అధ్యక్షత వహించడం అతని ప్రధాన సహకారం. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడంతో భారతదేశ భాగస్వామ్యం గురించి ప్రభుత్వం సంప్రదించనందున కాంగ్రెస్ మంత్రిత్వ శాఖలు పదవులకు రాజీనామా చేశాయి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో యుద్ధ ప్రయత్నానికి వ్యతిరేకంగా వ్యక్తిగత సత్యాగ్రహం చేసిన దక్షిణ భారతదేశానికి చెందిన మొదటి ముఖ్య నాయకుడు ప్రకాశం పంతులు గారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు ప్రకాశం అరెస్ట్ అయ్యాడు మరియు మూడు సంవత్సరాలకు పైగా జైలులో ఉన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఐదులో విడుదలైన తర్వాత అతను తిరిగి ప్రజలతో మమేకం కావడానికి దక్షిణ భారతదేశంలో పర్యటించాడు. స్వాతంత్ర్యం తరువాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం అధికారంలో ఉన్నప్పుడే ప్రకాశం హైదరాబాద్ రాష్ట్రాన్ని సందర్శించారు. అయితే ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తన వ్యక్తిగత భద్రత దృష్ట్యా అలా చేయవద్దని హెచ్చరించాడు. అతను రజాకార్ల నాయకుడు ఖాసిం రజ్వీని కలుసుకున్నాడు మరియు తన అదృష్టాన్ని చాలా దూరం నెట్టడం గురించి హెచ్చరించాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్ స్టేట్ ప్రజా పార్టీ హైదరాబాద్ స్టేట్ పీపుల్స్ పార్టీని స్థాపించి కాంగ్రెస్ పార్టీకి చెందిన సిట్టింగ్ మంత్రులందరినీ ఓడించేలా చేశారు. అయినప్పటికీ ప్రజా పార్టీ సొంతంగా అధికారంలోకి రాలేకపోయింది మరియు బల ప్రదర్శన గురించి ఆలోచించకముందే ఆయన ఏర్పాటు చేసిన సంకీర్ణం కుప్పకూలింది. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో తెలుగు మాట్లాడే ప్రజల కోసం ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష చేశారు. అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడున ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది మరియు కొత్త రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రకాశం ఏకగ్రీవంగా ఎంపిక చేయబడింది. ఆయన పార్టీ ఎంపిక మాత్రమే కాదు, ప్రజల ఎంపిక కూడా. అయితే అవినీతి ఆరోపణలు మరియు కమ్యూనిస్టుల నుండి వ్యతిరేకత మరియు సోషలిస్టుల నుండి మద్దతు నిలిపివేయడంతో ప్రభుత్వం ఒక సంవత్సరం తర్వాత పడిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యంతర ఎన్నికలు జరిగాయి. ఆ సమయానికి ప్రకాశం క్రియాశీల రాజకీయాల నుండి రిటైర్ అయ్యారు. నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరున పూర్వపు హైదరాబాద్ స్టేట్లోని తెలుగు మాట్లాడే ప్రాంతాలు ఆంధ్ర రాష్ట్రంతో కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాయి. ఇదండి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవిత చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.